కూటమి ప్రభుత్వం జర్నలిజంపై ఉక్కుపాదం మోపుతూ సాక్షి, ఎన్టీవీ మరియు టీవీ నైన్ ఛానల్ ప్రసారాలు ఎంఎస్ఓల ద్వారా నిలిపివేయించడాన్ని నిరసిస్తూ అలాగే తిరిగి ఆ ఛానల్స్ ని పునరుద్ధరించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో సుధీర్ బాబుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ చర్య ప్రజాస్వామ్యంపై దాడిగా నాయకులు పేర్కొన్నారు. రాష్ట్రంలోని కేబుల్ నెట్వర్కుల ద్వారా సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్ వంటి ఛానల్స్ ప్రసారాలు జరగకుండా కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. కేబుల్ నెట్వర్కులలో రాష్ట్ర వ్యాప్తంగా నిలిపివేసిన సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్ ప్రసారాలను యథావిధిగా ప్రసారాలు జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని ఏవో సుధీర్ బాబుకు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలిచి కూటమి ప్రభుత్వంలోని లొసుగులను, ప్రజా వ్యతిరేక చర్యలను ప్రజలకు తెలియజేస్తున్న నేపథ్యంలో సాక్షి, టీవీ నైన్, ఎన్టీవీ ప్రసారాలు నిలిపివేసేలా చర్యలు తీసుకోవటం దురదృష్టకరమని నాయకులు అన్నారు. ఇది ప్రజాస్వామ్య గొంతు నొక్కటమేనని వారు అభిప్రాయపడ్డారు. ఈ చర్య ఐదున్నర కోట్ల ప్రజల కళ్లకు గంతలు కట్టడమేనని వారన్నారు. భావ ప్రకటన హక్కుకు భంగం కలిగించినట్లేనని ఛానల్స్ ప్రసారాలు కొనసాగాలని చూడాలని మెమరాండంలో తెలియజేశారు. కూటమి ప్రభుత్వం కావాలని చేస్తున్న ఈ చర్యలను అందరూ ఖండించాలని కూడా ప్రజలకు వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ మండల అధ్యక్షులు దేశు శ్రీనివాసరావు, చెన్నుబైన శ్రీనివాసరావు, తాడిబోయిన రమేష్, షేక్ గోల్డ్ రహీమా, చింకా సురేష్ చంద్ర యాదవ్, బేతాల ప్రభాకర్, ఆవుల కోటయ్య, పెద్దలంక వెంకటేశ్వరరావు, కటివరపు దేవయ్య, పినపాటి రవికుమార్, రవికిరణ్, దేవరపల్లి నాగభూషణం, చిక్కాల బెన్ని, పొట్లూరి అశోక్, బొంతు నరేందర్ రెడ్డి, కుర్రా జశ్వంత్ యాదవ్, కమాదుల స్వామి, బండ్లమూడి నాగేశ్వరరావు, అక్కిదాస్ కిరణ్ కుమార్, మల్లిబోయిన రాము, కొడాలి క్రాంతి, కోలా వాసు, అమర్తులూరి సీమోను, బిట్ర రామలింగేశ్వరరావు, చుక్క ఆనందు, పినపాటి రవికిరణ్, మైలా విజయ్, నిట్టా బాలు, మన్నవ ప్రభాకర్, కుర్రా యశోద, తవ్వా సుజాతరెడ్డి, షేక్ జకీరా, షేక్ ఇస్రాత్, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ మీడియా మీద కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలకు విరుద్ధంగా మేము ఆర్డీఓ గారికి ఒక మెమోరాండం సమర్పించాము. పార్టీ తరఫున పార్టీ ప్రెసిడెంట్ గారు మా శివకుమార్ గారి నిర్దేశం ప్రకారం మేము ఈ కార్యక్రమం చేపట్టాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఎంఎస్ వాళ్ళని బెదిరించి సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్ ప్రసారాలు నిలిపివేశారు. ఏ పార్టీ యొక్క ఈనాటి కూటమి ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం వాళ్ళు ప్రసారాలు నిలిపివేశారు. ఎందుకు ప్రసారాలు నిలిపివేశారంటే, వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ని, వాళ్ళు చేసే దురాగతాల్ని, వాళ్ళు చేసే దుశ్చర్యల్ని ఈ మీడియా ముఖంగా ప్రజల మధ్యకి తీసుకెళ్తున్నాము. ఈ media T V nine, Sakshi T V మరియు ఎన్టీవీలు కనుక లేకపోతే వాళ్ళు చేసే చర్యలు అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయి, ఎక్కడికక్కడ ఉంటాయి, ప్రక్కకి వెళ్ళవు అనే దురుద్దేశంతో వాళ్ళు చేస్తున్న చర్యలు. కానీ వాళ్ళు సోషల్ మీడియాని ఆపలేకపోతున్నారు. అట్లాగే సోషల్ మీడియాని ఎంతమంది చూస్తారంటే అందరూ చూడరు. కొంతమంది విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే చూస్తారు. నష్టపోతున్న జనంలో కా కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, తర్వాత విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరూ సోషల్ మీడియాను చూసి వాళ్ళకి ఏం జరుగుతుందో నష్టము తెలుసుకునే పరిస్థితి లేదు. ఉన్నది ఏంటయ్యా అంటే Sakshi T V, N T V, nine T T V nine. వీటిని తొక్కేస్తే మన పార్టీ యొక్క గొంతు తొక్కేసినట్టే. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇచ్చినటువంటి హామీలను ఒక్క నెరవేర్చట్ల.
ఈరోజు ఐదున్నర కోట్ల ఆంధ్రులకి కళ్ళకి గంతలు కట్టడం జరుగుతోంది. ఈరోజు పచ్చ మీడియా, ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ఎవరికీ తెలియకూడదు. ఈరోజు కాలం మారుతుంది. ఈరోజు అందరూ ఇంటర్నెట్లో, మొబైల్స్లోనే ఈరోజున్న టెక్నాలజీ నడుస్తుంటే కొంతవరకు పనులు చేసుకునే వాళ్ళు కానీ కొంతవరకు పెద్దలు మాత్రం టీవీ ఛానల్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటున్నారు. అచ్చంగా వాళ్ళకి భజన చేసే ఛానల్స్, వాళ్ళకి భజన చేసే వాళ్ళ మీడియాల్ని వాళ్ళు డప్పు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. చెప్పిన సూపర్ సిక్స్ హామీలను అమలు పరచకపోవడంతో ఏదైతే వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోయారో ఇలాగా వాళ్ళ ఫెయిల్యూర్ని బయట పెట్టే ఛానల్స్ని నిలిపివేయడం అనేది జరుగుతుంది. ఈరోజు కళ్ళ
పత్రికా స్వేచ్ఛని, మీడియా స్వేచ్ఛని యాజ్ it ఈజ్గా ఉండేట్టుగా నడపాలని, మీకున్నటువంటి కుతంత్రాలు మానేసి కనీసం మీ పార్టీ వాళ్ళకి మీకు ఓటేశారు, దొంగ ఓట్లు కాకుండా మామూలుగా ఓటేశారే, ఆ ఓటేసిన వాళ్ళకైనా మంచి చేశాడని చెప్పి అనిపించుకోవటం మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అందరికీ రైతుల సమస్యలు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, ఈ విద్యార్థుల సమస్యలు కానీ, ఇవన్నీ కూడా సాక్షి ఛానల్స్ కానీ, ఈ టీవీ నైన్ ఛానల్స్ కానీ, ఎన్టీవీ ఛానల్స్లో కూడా ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి ఫ్యూచర్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. మరి అలాంటి ఛానల్స్ అన్నీ కూడా ఆపటం మా రూరల్ ఏరియాలో అయితే ప్రతి గ్రామంలో నుంచి కూడా ప్రతిరోజు ఏంటంటే మాకు సా సాక్షి ఛానల్ రావట్లేదు, ఎక్కడ ప్రోగ్రామ్ చూద్దామంటే ఇట్లా ఆపేశారు ఏంటని చెప్పి కూడా చాలామంది బాధపడుతున్నారు.